Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
Hi friends, అందరికీ నమస్కారం. పెట్రోల్ డీజిల్ ధరలపై భారీ తగ్గింపు, ఎవరు ఊహించని రీతిలో భారీ తగ్గింపు. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంటే, అలాగే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే లేట్ చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదాం. తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు. త్వరలోనే పెట్రోల్ డీజిల్ ధరలు అయితే తగ్గుతున్నాయి. ముడి చమురుల ధరలు దిగి రావడంతో భారతీయ చమురు మార్కెటింగ్ కంపెనీలకు ఓఎంసీ అంటే వాహనాలు వందనాలు గత కొన్ని వారాలుగా మెరుగుపడ్డాయని ఎకర నివేదిక తెలిపింది. అంతర్జాతీయ ధరలతో పోలిస్తే ఓఎంసీల వద్ద నికరంగా పెట్రోల్ లీటరు పదకొండు రూపాయలు, డీజిల్పై లీటర్కు ఆరు రూపాయలు అయితే ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో భారీగా క్షీణించిన తర్వాత గత కొన్ని నెలల్లో పెట్రోల్ మార్కెటింగ్ మార్జిన్ అయితే మెరుగుపడ్డాయని చెబుతున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ వరకు డీజిల్ మార్జిన్ బ్రతికనంగా ఉన్నప్పటికీ నవంబర్ నుండి సానుకూలంగా మారాయి. తన గ్లోబల్ మార్కెట్లో క్రూడ్ ధరలు స్థిరంగా ఉన్నట్లయితే దేశీయ చవర్ మార్కెటింగ్ కంపెనీలు అందరూ తగ్గించే వీలుందని ఎకరా గ్రూప్ హెడ్ గిరీష్ కుమార్ కథ వివరించారు. తగ్గించే వీలుందని ఎకరా గ్రూప్ హెడ్ గిరీష్ కుమార్ కథ వివరించారు. ప్రస్తుతం పెంచుకుంటూ ఉన్నాయి, తగ్గుతూ ఉన్నాయి కారణంగా ఈ పరిణామాలు ద్రవ్యోల్బణ అదుపులో వచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో చమురుత్వాలు అంచనాల కంటే తక్కువగా ఉన్నాయి, డేటా చెబుతోంది. ఇంటర్నేషనల్ ఎనర్జీ తాజా నెలవారీ వేదికలో ఏడాది ప్రపంచ చమురుతామానం నుంచి ఉంటుందని అంచనా వేస్తుంది. కొద్ది నేపథ్యంలో ఎన్నికల తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నాటికి దేశంలో కొత్త ప్రభుత్వాలు పడుతుంది. కాబట్టి ప్రభుత్వం రాబోయే ఏడాది పాటు పెట్రోల్ డీజిల్ ధరలు మరింతగా తగ్గించే అవకాశం ఉందని తెలుస్తుంది.